మనలో చాలా మంది మనుషులు ఎలా ఉంటారు తెలుసా? వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందనుకో, ఏందో ఆ దేవుడు మంచోళ్ళకే కష్టాలన్నీ ఇచ్చాడు అంటారు. అదే ఏదైనా కష్టం ఎదుటోడుకో లేదా పక్కనోడుకో వచ్చిందనుకో, వాళ్ళు ఏం పాపాలు చేశారో వాళ్ళు ఈ కష్టాలన్నీ అనుభవిస్తున్నారని నోరు లొక్కుంటా ఉంటారు. ఇదే కదా ఫ్యాక్టు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ అద్దరిపోయే శుభవార్త అంటాను నేను. అది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి మన ఆడవాళ్ళకి చాలా చాలా ఇష్టమైన బంగారం మీద వచ్చినటువంటి న్యూస్ విన్నారు అంటే ఎగ్గిరి గంతేస్తారు. ఆ కథ ఏంటి, కమామిస్ ఏంది, దాని డీటెయిల్స్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీంతో పాటుగా మనకి వినాయక చవితి జరిగింది కదా, సో వినాయక చవితి టైంలో బంగారం మనం ధరించడం వల్ల ఎలాంటి మోసాలు జరుగుతాయి అన్నది కూడా ఒక చిన్న స్టోరీ ఎండింగ్లో చెప్తాను. ఫస్ట్ వచ్చి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి న్యూస్ ఏంటి, అది బంగారం లాంటి న్యూస్, బంగారం గురించే వచ్చింది. అది ఏంటంటే ఒక్క తులం అంటే పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేలు. ఏంది తమాషా చేస్తున్నావా అని అయితే మీరు స్కిప్ చేయకండి, నిజంగా చెప్తున్నాను. ఒక్క తులం బంగారం ఇరవై వేలతో మనం అయితే బంగారాన్ని కొనుక్కొచ్చుకోవచ్చు. అంటే పది గ్రాముల వర్త్ వచ్చి ఇరవై వేలు, ఒక గ్రామ్ గోల్డ్ వచ్చి రెండు వేల రూపాయలతో ఒక గ్రామ్ గోల్డా? ఇది నమ్మచ్చా? ఇదేమి తమాషానా? గోల్డ్ రేట్ మరి అంత దారుణంగా పడిపోయిందా? మేమైతే తీసి దాచిపెట్టుకోవడమే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం పెట్టుకోవడమే, ఏం చేయాలా మా గోల్డ్ అంతా లాస్ అయిపోయినట్టని లబోదిబో అనద్దు. నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్నటువంటి the best scheme, అది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటువంటి స్కీము. అండోయ్ మన బంగారానికి ఏం భరోసా భరోసా ఉందండోయ్, డోకా లేదు. సో మన బంగారానికి భవిష్యత్తు భరోసా ఉంది. At the same time central government ఆమోదించినటువంటి ఈ స్కీముకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అది ఎందుకోసమంటే మన ఇండియాలో మన ట్రెడిషన్లో ప్రతి ఒక్కళ్ళు ఎంత పేదవాళ్ళు కానీ, నిరుపేదలు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ పెళ్లి టైంలో అమ్మాయికి బంగారం పెట్టడం అన్నది ఆనవాయితీ, అవునా కదా? కనీసం చెవుల్లోకి ముక్కుల్లోకి కంపల్సరీ పెడతా ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్లో మగవాళ్ళైనా కూడా ఏ చిన్నపాటి రింగ్లో చైన్లో ఏదో ఒకటి ఉండాలి. అంటే పెళ్ళప్పుడు అమ్మాయికి అబ్బాయికి అంతో ఇంతో బంగారం పెట్టడం ఆనవాయితీ. కానీ ఇప్పుడుండే రేట్లలో ఒక గ్రామ ఆరేడు వేలు అంటే ఆరు వేల తొమ్మిది వందలు ఇవాళ twenty two K, twenty four carats వచ్చి సెవెంటీ నుంచి సెవెంటీ త్రీ సెవెంటీ ఫైవ్ మధ్యలో రన్ అవుతా ఉందన్నమాట. అంటే మనం ఒక్క సవర కొనాలంటేనే డెబ్బై వేలు సమర్పించుకోవాలి. ఒక డెబ్బై వేలు నుంచి డెబ్బై ఐదు దాకా తరుగు కూలి అవి ఇవి అనేసుకుని అనుకోండి, ఒక్క సవరకే దాపుదాప మోర్ దెన్ అర లక్ష సమర్పించాల్సి వస్తే ఏ పేదవాళ్ళు, నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళు ఒక నాలుగు సవర్లు బంగారు కొనాలనుకోండి, ఆస్తులు ఏదైనా ఉంటే అమ్ముకోవాలా, లేదంటే బాడీలో అవయవాలు ఏదైనా ఉంటే అమ్ముకోవాలా. సో వాళ్ళ అవస్థలు చూసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశించిన ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ ఇదన్నమాట. అది ఒక తులం బంగారు ఇరవై వేలకి. అదేంటి తులం బంగారు ఇరవై వేలు ఇరవై వేలు అని రిపీట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? నిజంగానే తులం బంగారు ఇరవై వేలకు వస్తుంది. అది ఎలా అంటే మామూలుగా మనకి మనం ఇప్పుడు చెప్పినటువంటి కాస్టు మనం గోల్డ్ క్యారెట్స్ని బట్టించి మారుతూ ఉంటుందన్నమాట. అది ఎట్లా అంటే twenty four carats gold pure gold అని అర్థం. త్రిబుల్ నైన్ గోల్డ్, అందులో వచ్చి పూర్తిగా గోల్డే ఉంటుంది. అది బిస్కెట్లు కానీ, కడ్డీలు కానీ, కాయిన్స్ కానీ చేయగలుగుతాం, ఆర్నమెంట్స్గా అయితే చేయలేమన్నమాట. ప్యూర్ గోల్డ్ అది. దాని cost around seventy to seventy three K అయితే రన్ అవుతూ ఉంది. మనం ఆర్నమెంట్గా తయారు చేసుకునేటువంటి బంగారు ఏంది అంటే ట్వంటీ టూ క్యారెట్స్, అదే నైన్ వన్ సిక్స్ అంటే pure gold ninety one point six ఉండి రిమైనింగ్ వచ్చి అదర్ లోహాలు ఉండేటువంటి బంగారం. దాని యొక్క కాస్టు ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందల దాకా రన్ అవుతూ ఉందన్నమాట. సో అది మనకి నైన్ వన్ సిక్స్ క్యారెట్స్ ఉండేటువంటి గోల్డ్, అది ట్వంటీ టూ క్యారెట్స్ అని మనం అంటాము వాడుక భాషలో. ఇంకా ట్వంటీ వన్ క్యారెట్స్ ఉంది, ట్వంటీ క్యారెట్స్ ఉంది, ఎయిటీన్ క్యారెట్స్ ఉంది, ఈవెన్ ఫోర్టీన్ క్యారెట్స్లో కూడా గోల్డ్ అయితే మనకి అవైలబిలిటీ ఉంది. అది మన ఇండియాలో కాకుండా దుబాయ్ కానీ కువైట్ అంటే అదర్ కంట్రీస్లో ఇది ఓన్లీ ఆ యొక్క గోల్డ్కి మనము స్టోన్స్ కానీ లేదా డైమండ్స్ కానీ పొదిగినప్పుడు, లేదా డైమండ్స్ వడ్డానాలు కానీ రింగ్స్ కానీ డైమండ్స్తో మనం ఏదైనా ఐటమ్స్ చేయించుకోవాలంటే ఎయిటీన్ క్యారెట్స్ కానీ ఫోర్టీన్ క్యారెట్స్ కానీ గోల్డ్ని మిక్స్ చేసి మనకైతే ఆర్నమెంట్స్ రెడీ చేసుకుంటాం అనమాట. సో ఇవి కాకుండా మన గవర్నమెంట్ ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్ ఏంది అంటే నైన్ క్యారెట్స్ గోల్డ్. అంటే మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్లో ట్రిపుల్ నైన్ పర్సెంట్ ఉంటుంది కదా, ఇక్కడ వచ్చి నైన్ క్యారెట్స్ గోల్డ్తో మనము ఆర్నమెంట్ రెడీ చేసుకోవచ్చు అనమాట. నైన్ క్యారెట్స్ గోల్డ్ ఆర్నమెంట్ ఆ కలర్ మారిపోతుందేమో, వేరియేషన్ వస్తుందేమో, ఏమన్నా అయిపోతుందేమో అనుకుంటారు కదా. ఏం తేడా అయితే పెద్దగా అసలు ఏం ఉండదండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఒకేలా ఉంటుంది, ట్వంటీ టూతో చేసిన గోల్డ్ ఆర్నమెంటు ఒకేలా ఉంటుంది. అదే ట్వంటీ కానీ ఎయిటీన్ క్యారెట్స్ కానీ ఫోర్టీన్ క్యారెట్స్లో చేసినా కూడా గోల్డ్ అలానే ఉంటుంది. ఈ నైన్ క్యారెట్స్ చేసిన గోల్డ్ మాత్రం అలానే ఉంటుంది, కాకపోతే కొంచెం కలర్ షేడింగ్ అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే అందులో కలిపేటువంటి లోహాలను పట్టించి ఈ యొక్క కలర్ కాంబినేషన్ మారచ్చు, మారకపోనవచ్చు. కాకపోతే ఒకప్పట్లో అనేవాళ్ళు కదా వన్ గ్రామ్ గోల్డ్ మామూలుగా ఫోర్ గ్రామ్స్ గోల్డ్ మాకు ఫోర్ గ్రామ్స్ గోల్డ్కే మేము ఈ యొక్క ఐటమ్స్ చేయిస్తాము, మీరు రిటర్న్ ఇచ్చినప్పుడు ఆ ఫోర్ గ్రామ్ వర్త్ అయితే మీకు రిటర్న్ వస్తుంది అనేసి ఈ మధ్య బాగా ట్రెండింగ్ అయినటువంటి బిజినెస్లో బ్యాంగిల్స్ అని, ఈ పెద్ద పెద్ద లాంగ్ హారాలని, నలుబూసలు కానీ ఒక గ్రామ్ గోల్డ్ ఉంటే చేయిస్తామని అయితే బాగా బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి న్యూస్ అన్నమాట. ఇక్కడ మనం గోల్డ్ చేయించుకుంటున్నది కూడా నైన్ క్యారెట్స్ గోల్డ్, రిమైనింగ్ వచ్చి ఇతర లోహాలు silver, cadmium, zinc, selenium, copper ఏదో ఒక లోహాలు మిగిలిన ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో నైన్ మినహాయించి రిమైనింగ్ అన్ని ఇతర లోహాలు కలిపి చేసేటువంటి లోహ ఆర్నమెంట్స్ అన్నమాట. ఈ యొక్క బంగారు ఆర్నమెంట్స్ తీసుకోవడం వల్ల మధ్యతరగతి వాళ్ళు కానీ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ వాళ్ళ ఆర్నమెంట్స్ ఒక నాలుగు సవర్లు ఐదు సవర్లు లక్ష లోపల వచ్చేస్తాయి. ఒక్క సవర్ బంగారం మనకు లక్ష లోపల వస్తే ఐదు సవర్లు బంగారు లక్ష లోపల వచ్చేస్తాయి కాబట్టి దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే ప్రతి ఒక్క వ్యక్తి బంగారాన్ని కలిగి ఉండడం బెస్ట్ అనేసి ఆ యొక్క ఇదిని ఆమోదించింది. కాకపోతే ఇక్కడ మనకు జరిగేటువంటి బెనిఫిట్స్ ఏంటి, లాసెస్ ఏంటి అన్నది కొంచెం డిస్కస్ చేసుకుందాం. బెనిఫిట్స్ ఏంటి అంటే అస్సలు బంగారు కొనలేని పరిస్థితి ఉండేవాళ్ళు కూడా ఒక రెండు వేలు పెట్టి నైన్ క్యారెట్స్ గోల్డ్ ఒక కమ్మలను, లేదా వన్ గ్రామ్లో ఒక రింగ్స్ అను, లేదంటే చిన్న చిన్న వస్తువులు కానీ చేయించుకోవచ్చు అనమాట. లేదా ట్రెండింగ్గా ఉంటుందనేసి నైన్ క్యారెట్స్లో కంపేరింగ్ టు ఇతర లోహాల కన్నా సిల్వర్ జ్యువెలరీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. లేదంటే సీజర్స్ అని ఇట్లాంటివి fancy items, rolled gold items, guarantee items కానీ మనం వేలు వేలు పోస్తా ఉన్నాం. ఇందులో వన్ గ్రామ్ గోల్డ్ యాడ్ చేసుకుని మనకి రీబ్యాక్ ఉంటుంది కదా, ఎంతో కొంత రీబ్యాక్ ఉంటుంది. సో ఇది జనరల్గా యూస్ చేసుకునేదానికి అసలు కొనలేని వాళ్ళకు కూడా యూజ్ అయ్యేటువంటి ఒక బెటర్ ఇదనమాట. ఇంకా దీంట్లో డిసడ్వాంటేజెస్ ఏంటి అంటే ఈ గోల్డ్ని తాకట్టు పెట్టుకుంటారా? ఇంతవరకు అయితే మనకి మామూలుగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కానీ కాయిన్స్ కడ్డీలు లాంటివి గోల్డ్ అయితే తాకట్టు పెట్టుకోరు. ఆర్నమెంట్గా ఉండే అటువంటి ఐటమ్సే తాకట్టు పెట్టుకుంటారు. నేను రీసెంట్గా ఎలా ఐడిబిఐ బ్యాంక్లో క్యారెట్ని పట్టించి మీకు గోల్డ్కి ప్రైస్ అనేది రిటర్న్ మేము తాకట్టు పెట్టుకొని ఇస్తామని క్యారెట్ మిషన్ అయితే బ్యాంక్లో పెట్టుకున్నారు. మనకి ఎంత క్యారెట్స్ గోల్డ్ ఉంటుందో దానికి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి అమౌంట్ అయితే ఇస్తారంట. సో ఆ విధంగా నైన్ క్యారెట్స్ గోల్డ్ తీసుకెళ్ళినా పెట్టుకొని ఆ క్యారెట్స్ తగ్గట్టు అమౌంట్ అయితే ఇచ్చేదానికి ఛాన్సెస్ ఉందని నేను అనుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా ఇదైతే నాకు ఎవరు చెప్పలేదు. నేను గోల్డ్ తాకట్టు పెట్టిన వెళ్ళినప్పుడు ఐడిబి బ్యాంక్లో వాళ్ళు మిషన్ పెట్టుకొని క్యారెట్ మిషన్ పెట్టుకొని ఎంత క్యారెట్స్ గోల్డ్ ఉందో దానికి మాత్రమే మేము అమౌంట్ అయితే ఇస్తామని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. లేకపోతే ఫోర్టీన్ ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ తాకట్టు పెట్టుకున్నట్టు దీన్ని కూడా తాకట్టు పెట్టుకునేదానికి ఆస్కారం లేదు. సో దీనివల్ల మనకి జరిగేటువంటి నష్టం ఏంటంటే మన అత్యవసరానికి మనకి ఆదుకునేటువంటి ఆస్తి ఏంటంటే అది బంగారం అంటాం కాబట్టి సో ఇన్ కేస్ మనకి ఎమర్జెన్సీ అంటే ఇది హెల్ప్ అవ్వకపోవచ్చు. ఇంకా ఈ యొక్క తక్కువ క్యారెట్స్ గోల్డ్ తీసుకురావడానికి ఇంకొక రీజన్ ఏమైంది అంటే మనకి థెఫ్టింగ్ అంటే మన బంగారానికి మన ఒంటి మీద ఉండే బంగారం మనం వేసుకుని బయటికి వెళ్తే సేఫ్గా ఇంటికి వస్తామని నమ్మకాలు చాలా చాలా తగ్గిపోయినాయి. థెఫ్టింగ్ ఎక్కువ జరుగుతూ ఉందన్నమాట. అందులో ఒక రకమైన థెఫ్టింగ్ నేను స్టార్టింగే చెప్పాను కదా, వినాయక చవితికి జరిగినటువంటి మోసం ఏంటి అని రియల్ స్టోరీ అండి. వినాయక చవితి ముందు రోజు అనమాట. మా వీధిలో కొంచెం సందులా ఉంటుంది మా వీధి. ఆ వీధిలో ఒక తెలిసిన ఆంటీని వెళ్తా ఉండింది. ఆమె కొంచెం పెద్ద, అంటే ఒక యాభై సంవత్సరాలు అట్లా ఉంటుంది. ఆమె రెండు పేట చైన్ అంటారు చూడండి, ఒక ఆరు సవర్లు అట్లా ఉంటుంది అనమాట గోల్డ్. దాన్ని వేసుకొని ఆమె చీర మామూలుగా చీర వేసుకొని చుట్టుకొని వెళ్తుంది. కానీ చైన్ ఎవరో అబ్జర్వ్ చేశారు ఒక అతను. అతను ఏం చేశాడంటే కొంచెం అంటే ఒంటరిగా దొరికింది. ఎలా అంటే ఒక పర్లాంగ్ దూరం అట్లా ఒంటరిగా దొరికింది. అతను పరిగెత్తుకుంటా ఎదురొచ్చి, అమ్మ అమ్మ మీరు అటు సైడ్ వెళ్ళబాకండి, అక్కడ పోలీసులు వచ్చి బంగారం ఎవరు వేసుకుని వెళ్తున్నారో వాళ్ళు పట్టుకొని జీబులో వేసుకెళ్ళిపోతున్నారు. ఆమె అంత ఇంత ఎడ్యుకేటెడ్, ఆమెకు అర్థమవుతుంది. కానీ ఇతను ఎలా కన్ఫ్యూజ్ చేస్తున్నాడంటే పరిగెత్తుకుంటా వచ్చి నేను కూడా నా బంగారు నగల్ని ఒక పొట్లం కట్టి అతను చూపించాడు, గోల్డ్ని చూపించాడు, అంటే గోల్డ్ ఐటమ్ చైన్ ఒకటి చూపించి నేను పొట్లం కట్టి దీన్ని ఎత్తి జోబులో వేసుకొని నేను పోతున్నాను, నువ్వు కానీ వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళినావంటే దెబ్బ అయిపోతావు, నువ్వు అస్సలు పోవద్దు, నువ్వు బంగారాన్ని ఎంతో కష్టపడి సంపాదించుకుని ఇది బంగారమా కాదని ఆమెని తర్జన భర్జన చేసేసి కన్ఫ్యూజ్ చేసేసి భయపెట్టేశాడు. సో ఆమె ఇంకేముంది, ఓ నిజమేనేమో నిజంగానే ఇది అంటే ఎంత చదువుకున్నా ఆ టైంలో మైండ్ బ్లాక్ అవుతుంది. అంటే ఒక ఇద్దరు ముగ్గురు అట్లే పరిగెత్తారు. అంటే వాడు ఒక బ్యాచ్ని క్రియేట్ చేశాడు, మెడలో నుంచి పెరుక్కొని పోవాలా అట్లనేసి నాకు కొట్ల బెదిరించలా ఏం చేయలే. వాడు చేసిన డ్రామా ఏంటంటే అట్లా పోయిన వాళ్ళని జీబులో పోలీస్ వాళ్ళే వేసుకెళ్ళిపోతున్నారు. ఏంటంటే గోల్డ్ వేసుకుంటే అదొక నేరం అంట, లేదంటే థెఫ్టింగ్ అంట. సో నువ్వు మెల్ల వేసుకోవద్దు, తీసి నువ్వు పొట్లం కట్టి నీ పర్సులోనే వేసుకోబో, నువ్వు మాకైతే ఏమి ఇవ్వద్దు. సో అట్లనేసి ఈడ పేపర్ ఇచ్చాడు, నువ్వు తీసి కట్టేసుకోబోమ్మా అని. సో అట్లా పేపర్ ఇచ్చాడు, ఆ మెడలో నుంచి తీసింది. ఇట్లా వేసే టైంకి ఎట్ట కన్ఫ్యూజ్ చేశాడో ఆమెకు అర్థం కాలేదు. అది జారి పడిందా లేదా ఇటు పొట్లం ఎత్తిచ్చాడు, నేను కట్టిస్తాను అనేసి వాడు తీసుకున్నాడు. సో ఆమె చైన్ ఎత్తి వాడు థెఫ్ట్ చేసి వేరే చైన్ ఎత్తి ఆమెకి ఇచ్చి ఆమె పర్సు ఓపెన్ చేయించి ఆమె పర్సులోనే దీన్ని పెట్టి ఆమెకు ఒక ఐదు వందలు డబ్బులు కూడా చేతికిచ్చి ఆమె పంపించేశాడు. ఈడు ఈ పాటికి జంపు, అంటే ఈ బ్యాచ్ మొత్తం వెళ్ళిపోయారనమాట. ఆమె ఒక ఐదు నిమిషాలు తేరుకుని కొంచెం నాలుగు అడుగులు ఏమో వేసి పర్సు ఓపెన్ చేసింది. అంటే బయ అక్కడ పోయి చూసింది. తీరా ఆడ ఎంటర్ అయిన తర్వాత ఆడ ఏం కనిపిల్ల, జనరల్గా మామూలుగా ఎలా పోతున్నారు అలానే పోతున్నారు. ఆ పర్సు ఓపెన్ చేసి చూసే లోపల వాడు పేపర్లో పొట్లం కట్టింది రాళ్ళు అనమాట.
చిన్న చిన్న గులకరాళ్ళు ఉన్నాయి కదా, వాటిని పొట్లం కట్టేస్తాడు. ఈమె ఇంకా ఆమె లబో దిబో అంట కూర్చొని అరిచి గోల చేసి ఏం చేస్తే ఏం చేస్తుంది, పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఎవరైనా చైన్ స్నాచ్ చేసినా పెరిక్కెళ్ళినా మనము ఐడెంటిఫై చేసి పలానోడు పట్టుకెళ్ళినాడు అని చెప్తాం. కానీ ఈమెని మాయ మాటలతో తర్జన భర్జన చేసి కన్ఫ్యూజ్ చేసి ఆమె చేతులు గుండానే ఆ మెడలో నుంచి తీసి పొట్లం కట్టి ఆమె ఎలా మార్చాడో అన్నది ఆమెకి ఇప్పటికి కూడా అర్థం కాదనమాట. సో నాకు నిజంగా తెలిసిన అంటే ఇలా జరిగింది. సో వినాయక చవితి ముందు రోజు వినాయక చవితికి వినాయకుడికి వినాయకుడు పుష్పాలు పత్రి ఇవి తెచ్చుకుందామని అమ్మిపోతా ఉంటే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో ఇప్పటి కూడా కేసు అయితే సాల్వ్ అవ్వలేదన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా అంటే చాలా, చైన్ స్నాచింగ్స్ కావచ్చు, మెడలో పెరుక్కోపోవడం కావచ్చు, ఇళ్లలో థెఫ్టింగ్ కావచ్చు, గోల్డ్ రేట్లు పెరగడం మూలని బాగా పెరిగాయి క్రైమ్ రేట్లు ఈ యొక్క గోల్డ్ మీద అనేసినని సెంట్రల్ గవర్నమెంట్ వీటి కాస్ట్ తగ్గించిన లేదంటే క్వాలిటీ తగ్గించి వేసుకున్నా దీనికి అంత కాస్ట్ రాదు, దొంగతనాలు పెద్దగా జరగవు, క్రైమ్ రేటు తగ్గుతుంది అన్న ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ యొక్క నైన్ కే క్యారెట్స్ అనేది తీసుకొచ్చింది అని నేనైతే విన్నాను న్యూస్ పరంగా. సో ఇది మామూలుగా మనగళ్ళకైతే ఇంకా రాలేదు. ఇన్ కేస్ వచ్చినా దాని యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది, గోల్డ్ క్వాలిటీ ఎలా ఉంటుంది, కలర్ ఎలా ఉంటుంది. మామూలుగా ట్వంటీ టూ నైన్ వన్ సిక్స్లో కూడా రోజ్ గోల్డ్ అని, బ్లాక్ కోటింగ్ అని, టెంపుల్ ఫినిష్ అని రకరకాల కోటింగ్స్ అయితే వేస్తూ ఉన్నారు. అలా దీనికి ఏమైనా ఒక కోటింగ్ లాంటిది ఏమన్నా వేస్తారా, లేదా మెరుగు లాంటిది ఏమన్నా వేస్తారా, ఇన్ కేస్ వాడుతూ ఉంటే ఏమన్నా మెరుగు వెలిసిపోవడం కానీ అట్లాంటిది ఏదన్నా ఉంటుందా, లేదంటే దాని కలర్ ఏదైనా డిఫరెంట్గా ఉంటుందా అన్న విషయం క్లారిటీగా అయితే నాకు కూడా తెలీదు. కాకపోతే ఇది బాగా బాగా న్యూస్ అవుతా ఉంది, స్ప్రెడ్ అవుతా ఉంది. మన సిస్టర్స్ అడిగారనమాట, ఇప్పుడు ఏంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇరవై వేలకి ఒక తులం బంగారు వస్తుందంట కదా, దాని డీటెయిల్స్ ఏంది అని. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇది థెఫ్టింగ్ కేసెస్, క్రైమ్ రేటు తగ్గించడం కోసము సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టబోతున్నటువంటి స్కీమ్ అంట. కొన్ని ట్రయల్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇది సక్సెస్ రేట్ని పట్టించి గవర్నమెంట్ మామూలుగా పబ్లిక్లోకి వదులుతుంది అంటున్నారు. సో మనకి మామూలుగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి హాల్ మార్క్ ఉంటుంది, లోగో ఉంటుంది. ట్వంటీ టూ క్యారెట్స్కి కూడా హాల్ మార్కు ఆ యొక్క సింబల్ ఉంటుంది, బిఐఎస్ హాల్ మార్కు సింబల్. అలానే ఫోర్టీన్ క్యారెట్స్ కూడా ఇది ఫోర్టీన్ క్యారెట్స్ అని హాల్ మార్కు సింబల్ ఉంటుంది, ఎయిటీన్ క్యారెట్స్ కూడా ఉంటుంది. అట్లాగే ఈ నైన్ క్యారెట్స్ కూడా గవర్నమెంట్ ఆమోదించినటువంటి సింబల్, లోగో లాంటివి ఉండి ప్రవేశపెట్టారు అంటే నిర్భయంగా ఈ గోల్డ్ను కొనుక్కోవచ్చు, మనం వాడుకోవచ్చు. మనకి అవసరం లేదంటే రిటర్న్ చేసి దాని క్యారెట్స్ని పట్టించి దాని వాల్యూని కౌంట్ చేసుకొని మన యొక్క లైఫ్లో భాగంగా చేసుకోవచ్చు. మేబీ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి స్కీమ్ కాబట్టి తాకట్టు పెట్టేదానికి కూడా దాని వాల్యుయేషన్ బట్టించే మనకి అమౌంట్ కూడా రావచ్చేమో, ఏమో గుర్రం ఎగరనవచ్చు, రెక్కలు పట్టుకొని మనం కూడా ఊగులాడచ్చు, మన ఇల్లునంతా కూడా బంగారమయంగా బంగారంతో నింపుకొనవచ్చు. సో మనము ఆశాజీవులం కదా, దట్టు బంగారం అంటే ఆ పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో ఇదన్నమాట బంగారం లాంటి బంగారం న్యూస్. సో నాకు తెలిసింది మీతో అయితే నేను షేర్ చేశాను అనుకుంటా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.